మామూనూర్ airport వరంగల్ జిల్లాలో ఉన్న ఎయిర్పోర్ట్ పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో అప్పటి నిజాం పాలకుడైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చే ఇది ప్రారంభించబడింది. పంతొమ్మిది వందల ముప్పై తర్వాత ఇది కొన్ని కార్గో సేవలకు, డొమెస్టిక్ సర్వీసెస్ కోసం దీన్ని ఉపయోగించేవారు. ఈ ఎయిర్పోర్ట్ ఇండో చైనా వార్ సమయంలో కూడా అత్యంత కీలకంగా మారింది. ఆ రోజుల్లో ఎయిర్ ఫోర్స్ వాళ్ళు దీన్ని హ్యాంగర్ గా ఉపయోగించుకున్నారు. ఇండో చైనా వార్ తర్వాత కూడా ఈ ఎయిర్పోర్ట్ అనేక సేవలు అందించింది. కార్గో సేవలు, వాయుదూత్ సర్వీసులు ఇలా అనేక రకాలు ఉపయోగపడింది ఎయిర్పోర్ట్. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఎయిర్పోర్ట్ ని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మూసేసింది. ఈ ఎయిర్పోర్ట్ మూసివేసే సమయానికి సుమారుగా పద్దెనిమిది వందల పైచిలుకు ఎకరాల స్థలం ఈ ఎయిర్పోర్ట్ కు ఉండేది. ఈ ఎయిర్పోర్ట్ మూసేసిన తర్వాత బేగంపేట ఎయిర్పోర్ట్ ఉపయోగించారు. బేగంపేట ఎయిర్పోర్ట్ తర్వాత శంషాబాద్ లో మరొక ఎయిర్పోర్ట్ ని నిర్మించారు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించిన సమయంలో అంటే రెండు వేల నాలుగో సంవత్సరంలో ఒక ఎంఓయూ చేసుకున్నారు. కన్సెషన్ అగ్రిమెంట్ అని చెప్పేసి Ministry of Civil Aviation Government of ఇండియాకి మరియు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ వారికి మధ్యలో జరిగింది. ఇది డిసెంబర్ రెండు వేల నాలుగో సంవత్సరంలో జరిగింది. అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో ఉంది. ఈ కన్సెషన్ అగ్రిమెంట్ లో ఉన్న కొన్ని రూల్స్ ప్రకారము శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి నూట యాభై కిలోమీటర్ల ఏరియల్ డిస్టెన్స్ లో మరే ఎయిర్పోర్ట్ కూడా నిర్మించొద్దని చెప్పి ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయ్యే వరకు నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మరి ఏది కూడా కట్టొద్దని చెప్పేసి అగ్రిమెంట్ యొక్క సారాంశం. అయితే అప్పటికే మనుగడలో ఉన్న మామునూరు ఎయిర్పోర్ట్ నూట యాభై కిలోమీటర్ల పరిధిలో రావడం వల్ల దాన్ని పునరుద్ధరించే కార్యక్రమాలకి వెసులుబాటు లేకుండా పోయింది. రెండు వేల ఏడో సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఎంఓయూ చేసుకున్నారు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాతో. ఆ ఎంఓయూ ప్రకారము కడప మరియు వరంగల్ అదే మామునూరు ఎయిర్పోర్ట్లను డెవలప్ చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన పెట్టుకున్నారు. కానీ రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ప్రారంభమైన పనులు కేవలం కడప పైన కేంద్రీకృతం అయ్యే తప్ప మామునూరు ఎయిర్పోర్ట్ ని పట్టించుకోలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత తిరిగి ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి బీఆర్ఎస్ చాలా ప్రయత్నాలు చేసింది. అందులో భాగంగానే రెండు వేల నాలుగో సంవత్సరంలో చేసుకున్న ఎంఓయూని ఎగ్జామ్ట్ చేయాలి, నూట యాభై కిలోమీటర్ల పరిధి అనే దాన్ని ఎగ్జామ్ట్ చేయాలని చెప్పేసి జిఎంఆర్ అథారిటీస్ కి ఒక లేఖ పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఇరవై ఒక సంవత్సరంలో హర్దీప్ పూరి గారిని, జ్యోతిరాదిత్య సింధియా గారిని ఇలా అనేక మంది మంత్రులను కలిశారు, అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం గాను వంద కోట్లు బడ్జెట్ లో కూడా కేటాయించారు ఈ ఏవియేషన్ కి సంబంధించి. అలాగే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సుమారు రెండు వందల యాభై మూడు ఎకరాల భూమిని ఎయిర్పోర్ట్ కోసం అదనంగా కేటాయించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల పదమూడు సంవత్సరం వరకు సుమారుగా పద్దెనిమిది వందల పైచిలుకు ఎకరాలు ఉన్న ఎయిర్పోర్ట్ భూముల నుంచి పదకొండు వందల ఎకరాలను వివిధ రకాల పనుల కోసం కేటాయించింది అప్పటి ప్రభుత్వాలు. అది టీడీపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు. కానీ అప్పటి ప్రభుత్వాలు పదకొండు వందల ఎకరాలు అనేక వేరే ప్రాజెక్టుల కోసం కేటాయించారు. ఉదాహరణకి పోలీస్ బెటాలియన్. ఈ భూములన్నింటినీ గుర్తించి సర్వే జరిపి తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి బీఆర్ఎస్ చాలా ప్రయత్నాలు చేసింది. అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఒక సర్వే జరపడానికి టెండర్ నోటీసులు కూడా ఇచ్చింది. BRS party మామునూరు airport ని డెవలప్ చేయడానికి అనేక విశ్వ ప్రయత్నాలు చేసింది. కాకపోతే దాంట్లో తొందరగా సఫలీకృతం అవ్వకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది రెండు వేల నాలుగో సంవత్సరంలో జరిగిన ఎంఓయూ. వీటన్నిటితో పాటు బీజేపీ ప్రభుత్వం చూపించిన వివక్ష. తెలంగాణకి బీజేపీ ప్రభుత్వం ఏం చేయాలని చెప్పేసి మనం అందరం చూస్తూనే ఉన్నాము. అందులో ఇదొకటి కూడా. నిన్న విమానయాన శాఖ ఎయిర్పోర్ట్ తిరిగి ఉపయోగించుకోవడానికి అనుమతులు జారీ చేశారు. మరి ఇన్నేళ్ల పాటు ఎటువంటి పోరాటం లేకుండా, ఎటువంటి రిప్రజెంటేషన్ లేకుండానే ఆగమేఘాల పైన ఒక రోజులో వచ్చిందైతే కాదు కదా ఈ అనుమతులు. ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు మేమేదో ఎయిర్పోర్ట్ కోసం చేశాము, మేమే అంత చేశామని చెప్పేసి అనుకుంటున్నారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు అయితే నేనే అంత చేశాను, ల్యాండ్ అక్విజిషన్ చేశామని చాలా ముచ్చట్లు చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ తెలంగాణకు చేసిన ద్రోహమే మామునూరు ఎయిర్పోర్ట్ మూతపడడానికి కారణం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆ ఎయిర్పోర్ట్ ని మూసేసింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఎంఓయూ జరుగుతున్న సమయంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు వేల ఏడో సంవత్సరంలో కడప మరియు మామూనూరు రెండింటిని డెవలప్ చేస్తామని ఎంఓయూ చేసుకుని కేవలం కడపను డెవలప్ చేసింది అదే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంత చేసిన కాంగ్రెస్ ప్రభుత్వము గత పదేళ్లు బీఆర్ఎస్ కృషిని వీలు చేసినట్టుగా చూపించుకోవడానికి చేసిన ప్రయత్నం అయితే అస్సలు బాగాలేదు. మామూనూర్ airport కోసం కేటీఆర్ గారు, KCR గారు చాలా ప్రయత్నం జరిపారు. ల్యాండ్ అలాట్ చేశారు, నిధులు కేటాయించారు, అయినా కూడా పని ముందుకు అవ్వలేదు. కేవలం బీజేపీ తెలంగాణ పట్ల చూపించిన వివక్ష వలనే ఇది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎయిర్పోర్ట్ అనేది మూతపడడానికి కారణమైన కాంగ్రెస్, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అనుమతులు ఇవ్వకుండా కాలయాపన చేసిన బీజేపీ ఈ రోజు వచ్చి ఎయిర్పోర్ట్ మేం చేసామంటే మేం చేసామని చెప్పేసి రాద్ధాంతం చేస్తున్నారు. తెలంగాణ సమాజం ఖచ్చితంగా గమనించాలి. వరంగల్ ఎయిర్పోర్ట్ కి సంబంధించి బీఆర్ఎస్ చేసిన కృషి చాలానే ఉంది. ఆ రోజు బీఆర్ఎస్ చేసిన పునాది పైన ఈ రోజు కాంగ్రెస్ వచ్చి ఇల్లు కడుతూ అంతా మేమే చేసామని చెప్పుకుంటున్నారు. ఇదైతే సబబు కాదు. మళ్ళీ చెప్తున్నాను, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మామూనూర్ airport నిర్లక్ష్యానికి గురవడానికి కారణం టీడీపీ మరియు కాంగ్రెస్ పార్టీలు. ఈ రెండు పార్టీలు సమైక్యాంధ్రలో తెలంగాణ పట్ల చూపించిన వివక్షకి ఇది ఒక ఉదాహరణ. మొత్తానికైతే వరంగల్ ఎయిర్పోర్ట్ వచ్చింది, ఆనందపడదాము. పార్టీలకు అతీతంగా దీన్ని స్వాగతిద్దాం. అంతేగాని ఒక పార్టీకి మాత్రమే వేసింది ఇంకో పార్టీ చేయలేని రాజకీయ వైఖరి మాత్రము వద్దని నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ.